Hi, welcome back to my channel. Please like and subscribe. Sita ఇంకా సుమతి ఫోటో దగ్గర నిలబడి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇంకా సీతకి అప్పుడే వాళ్ళ నాన్న శివకృష్ణ ఫోన్ చేస్తాడు. ఇంకా ఫోన్ చేసి ఏం చేస్తున్నావమ్మా అని చెప్పి అడుగుతారు. ఇంకా నువ్వు మొన్న వచ్చినప్పుడు మీ మేనత్త సుమతి ఫోటో చూపించమని చెప్పావు కదా అని చెప్పి అంటే, మొన్న నేను అడిగినప్పుడు లేదన్నారు కదా నాన్న అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇప్పుడు దొరికిందమ్మా, ఫోటో తీసి నీ ఫోన్కు పెట్టాను చూడు అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అంటారు. ఇంకా సీత ఫోన్లో ఫోటో చూస్తుంది. ఇంకా ఫోటోని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే మామ కన్న తల్లి, నా మేనత్త సుమతి ఇద్దరూ ఒకటే అన్నమాట అని చెప్పి ఇంకా షాక్ అవుతుంది సీత. మరి తన మేనత్తే రామ్ తల్లి అని చెప్పి ఇంకా ఇంట్లో అందరికీ సీత చెప్తుందా లేదా అని తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.